ఇన్ని ప్రకృతి వనరులున్నా ఎండ, గాలి, వానలు, నీళ్లు, న్యాచురల్ గ్యాసు, మనుష్య సంపద, వృక్ష సంపద, సముద్రాలు, భూ సంపద, యురేనియం, థోరియం ఇలాంటివి ఎన్ని ఉన్నా, ఎన్నెన్ని ఉన్నా అన్నీ వృథాగానే పోతున్నాయిగా. అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా మున్నగు దేశాల్లో మనుషులు తక్కువగానే ఉన్నా వారు ఎంతగా ముందున్నారో. మన పొరుగు దేశాలు చైనా, కొరియా, సింగపూర్ ఎలా అభివృద్ధి అవుతున్నాయో. చిన్న దేశాలైన England, France, Germany, Japan, Netherlands ఎలా ఎంతగా అభివృద్ధి అయినాయో. ఇజ్రాయిల్, దుబాయ్ లాంటి ఎడారి ప్రాంతాల్లో సైతం అద్భుతాలు జరగడం లేదా? ప్రపంచ దేశాలు కళ్ళు తెరవకముందే మనం అనాది కాలం నుంచే ఎంతటి మేధావులం, ఎంతటి విజ్ఞానులం, ఎంతటి శాస్త్రజ్ఞులం, ఎంతటి యోగ్యులం. ఎన్ని దేవాలయాలు, కట్టడాలు, శిల్పాలు, కళలు, శాస్త్రాలు, శస్త్రాలు, అస్త్రాలు ఎన్నింటిలోనో మనం ఎంతగానో ప్రావీణ్యులం. అందరికీ తెలుసు కదా. మరి మరి ఇప్పుడు మన ప్రజలకు ఎందుకు ఈ కష్టాలు, నష్టాలు, బాధలు, చావులు? దీనంతటికీ ఎవరు బాధ్యులు? ఎవరి వల్ల ఈ తప్పిదాలు? ఎవరి వల్ల ఈ ఘోరాలు? కొందరు సైకో నాయకుల వల్లనే కాదా? అలాంటి నాయకులను ఎన్నుకోవడం ఈ ప్రజల తప్పిదం కాదా? ఈ మంచి నాయకులు జైళ్ళల్లోనా? నేరగాళ్ళు, సైకో నాయకులకు ముఖ్య పదవులా?